విద్యతోనే రాష్ట్ర ప్రగతి సాధ్యమని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. సోమవారం మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో దాదాపు రెండు కోట్ల ఇరవై లక్షల నిధులతో నూతనంగా నిర్మిస్తున్న అదనపు గదుల శంకుస్థాపన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Macherla M L A Julakanti Brahmanandareddy, SAAP chairman Ravi Naidu, Palnadu జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ బాబు, రాష్ట్ర టీడీపీ ఎస్టీసీఎల్ అధ్యక్షులు దారు నాయక్, పలువురు టీడీపీ బీజేపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
Bharathavanitha T V.